నిలబడింది చెప్పి కట్టడం వీళ్ళు ఏడ ప్రారంభిస్తారంట.
ఈరోజు మండల కేంద్రం సంగం గ్రామంలో సాయినగర్లో మంత్రి రామనాయుడు గారి ఆదేశాల మేరకు సిమెంట్ రోడ్డు 15 లక్షలతో సాయినగర్లో, అదేవిధంగా దూరు కాలువ యువతల పక్క రోడ్డుకి 15 లక్షలు శాంక్షన్ చేశారు.
వాటిలో భాగంగా ఈరోజు సాయినగర్లో పని స్టార్ట్ చేశాము. ఈ పని, ఈ 15 లక్షల పని 3-3.5 రోజులు కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో రామనాయుడు గారు మీకు ఎన్ని సిమెంట్ రోడ్లు కావాలన్నా మన గౌరవ మంత్రివర్యులు మనకు చెప్పారు. కాబట్టి మంత్రి గారి మాట ప్రకారం కూడా మేము అందరం సంగం గ్రామంలో అందరం డెవలప్మెంట్కి రోడ్లు, సీసీ రోడ్లు ప్రతి బజార్లో కూడా వేయించడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన రామనాయుడు గారికి, మమ్మల్ని ప్రోత్సహించిన రామనాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంగం మండల కేంద్రంలో సుమారు 400 మీటర్ల సిమెంట్ రోడ్డు పని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారు మా సంగం గ్రామానికి ప్రత్యేకించి గతంలో 20 లక్షలు సిమెంట్ రోడ్లు ఇచ్చారు. అవి కంప్లీట్ చేశాం. ఇప్పుడు ప్రస్తుతం మళ్ళా 45 లక్షలు ఇచ్చాడు. 45 లక్షల్లో ఈరోజు ఒక 15 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డుకు సంబంధించిన పని ఈరోజు మా సంగం మండలంలోని ముఖ్య నాయకులందరం కలిసి ఇక్కడ మరి భూమి పూజ చేసి ఆ సిమెంట్ రోడ్డు పనిని ప్రారంభించడం జరిగింది. మరి మన రామనాయుడు గారు మీరు ఎన్ని రోడ్లైనా నేను ఇస్తాను, ఇచ్చిన వెంటనే మీ రోడ్లు కంప్లీట్ చేయండి అని చెప్పి ఆయన మాకు చెప్పడం, మేమందరం కూడా అదే స్ఫూర్తితో సంగం గ్రామంలో సిమెంట్ రోడ్డు లేని వీధి అంటూ ఉండకూడదనే మరి మేమందరం కూడా నిర్ణయించుకున్నాం. రామనాయుడు గారు ఇచ్చిన ప్రతి రోడ్డును కూడా త్వరితగతిన పూర్తి చేసేదానికి మా తెలుగుదేశం పార్టీ సంగం మండలంలోని నాయకులందరం కూడా కార్యబద్ధులై ఉండి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రారంభోత్సవం చేసిన తెలియజేసుకుంటూ, మరి ప్రత్యేకించి మా మంత్రివర్యులు ఆనం రామనాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చాలా సంతోషం. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ సిమెంట్ రోడ్డు మహర్దశ పట్టింది అని చెప్పేదానికి ఇది ఒక తార్కాణం. 45 లక్షలతో పనులు ఇచ్చారు, అవి పూర్తి చేసాం దిగ్విజయంగా. మళ్ళీ ఇప్పుడు 15 లక్షలతో సాయినగర్ కాలనీలో మళ్ళీ మంజూరు చేశారు. ఈ మంజూరు చేసినటువంటి సిమెంట్ రోడ్లన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని మంత్రి గారి ఆదేశానుసారం పని కూడా ప్రారంభించాం. 4-5 రోజుల్లో ఈ ప్రోగ్రెస్ చూపిస్తాం. తప్పనిసరిగా సంగం గ్రామంలో కాలినడకన పోయే ఇదే లేకుండా ప్రతి ఒక్కరూ సిమెంట్ రోడ్లో నడిచే విధంగా మంత్రి వారు చెప్పారు. వారి ఆదేశాల ప్రకారం తప్పనిసరిగా వారి హామీని నెరవేర్చి ప్రతి కార్యకర్త సిన్సియర్గా పనిచేస్తామని చెప్పి మనవి చేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.